బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంటే TDP కూడా ఏమీ ఏ రకమైన పోటీ ఇవ్వట్లేదు.
అవును, ఎందుకని అడగండి Chandrababu గారిని.
మీ మీ కామెంట్ ఏంటి?
ఇంత గొప్ప విజయం తర్వాత Chandrababu గారు ఏమన్నా, I don't know. ఇంకో పక్కేమో వీళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు, పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనివ్వండి. నూట యాభై ఒకటి నుంచి నూట నలభైకి వచ్చారు, I mean పదకొండుకి వచ్చారు. అంటే నూట నలభై కోల్పోయారు, ఇక్కడ ఒక ఎమ్మెల్సీ గెలిచారు. చేసుకొనివ్వండి, పండగలు చేసుకొనివ్వండి.
Ma'am, Jagan Mohan Reddy,
ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని అవమానించారు, విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతడ పెట్టించారు. ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనియండి, వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.
Ma'am, Jagan Mohan Reddy recently uh, went to High Court and asking for more security. What's your say on that?
I am not aware of the security he has right now.
Given
Oh, he has Z plus. I do not see the need for additional security. వీళ్ళకు అప్పులున్నాయి. మరి ఇప్పుడు Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Chandrababu గారు ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు ఎందుకు చెల్లించటం లేదు? ఈ అసోసియేషన్స్ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళ గోడు చెప్పుకొని ఆరోగ్యశ్రీ సీఈఓ దగ్గరికి వెళ్ళి మల్టిపుల్ టైమ్స్ మా గోడు చెప్పుకున్నా కూడా మమ్మల్ని అర్థం చేసుకున్న పాపాన పోలేదు. ఎన్నిసార్లు మా నివేదికలు ఇచ్చి మేము అలసిపోయాము. ఈ ప్ర ఆ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, రెండు ప్రభుత్వాలకి, అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఇటు Chandrababu గారి ప్రభుత్వానికి, ఇక మేము మా వల్ల కాదు అని వాళ్ళు ఈరోజు అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి Chandrababu గారిని అడుగుతున్నాం, ఇప్పటికీ రెండు నెలలైంది, మీరు స్వేరింగ్ ఇన్ చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు, కూటమి ప్రభుత్వం, మీకు తెలుసు రాష్ట్రానికి ఉన్న ఇబ్బందులన్నీ మీకు తెలుసు. అయినా రాష్ట్ర భవిష్యత్తు నాది బాధ్యత అని మీరు భుజాన వేసుకొని కూటమి ప్రభుత్వం నేను చేయగలను, నాకు నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. భవిష్యత్తు బాధ్యత నాది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. మరి కూటమి ప్రభుత్వం మీద అయినప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఇక్కడున్న మీ ఎంపీలే కాదు, ఆఖరికి YCP ఎంపీలు కూడా ఎన్డీఏలోనే ఉన్నారు. అందరూ కలిస్తే ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ మన ఎంపీలను వాడుకుంటుంది. మరి ఇలాంటప్పుడు మనకేం చేస్తున్నారు వాళ్ళు? మనకు కనీసం ఆరోగ్యశ్రీకి కూడా బిల్లులు ఇచ్చుకోలేని స్థితిలో మనం ఉన్నాము. ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందో Chandrababu గారు, బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ పథకం అన్నది అద్భుతమైన పథకం. ఎవరు మొదలు పెట్టారు అన్న విషయం పక్కన పెడితే, as a scheme Aarogyasri is an excellent scheme. దేశ విదేశాలలో ఎంతోమంది దీన్ని మళ్ళీ ఎమ్యులేట్ చేయడం జరిగింది. కారణం, ఇది ఎంతోమంది పేద ప్రజలకు ఆసరా ఇచ్చే పథకం కాబట్టి. కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి నాయకునికి ఉంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా. నాకైతే ఆశ్చర్యంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్లో బిల్లులు చెల్లించారు, ఆ తర్వాత ఆరోగ్యశ్రీకి బిల్లులే చెల్లించలేదు అని. అసలు ఆరోగ్యశ్రీకే కాదు, ఫీజు రీయింబర్స్మెంట్ కూడా బకాయిలు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞంకు కూడా యాభై నాలుగు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు తలపెడితే పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు మిగిలేసి మిగిలిపోయిన ప్రాజెక్టులను నేను ఆరు నెలల్లో పూర్తి చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, నేనే వారసుని అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రాజెక్టులు మీరు ఎందుకు పూర్తి చేయలేదు? మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు రాజశేఖర రెడ్డి గారికి ఇంత ప్రియమైన ఆరోగ్యశ్రీ పథకానికి కూడా బిల్లులు చెల్లించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి విషయం పక్కన పెడితే ఇప్పుడు Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Irrespective of parties, this is an excellent scheme. Chandrababu గారికి ఆరోగ్యశ్రీని రక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆరోగ్యశ్రీ మన ప్రజలకు ఎంతో పనికొచ్చే పథకం కాబట్టి Chandrababu గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఎన్డీఏకి మన అందరు ఎంపీలు, ఇరవై ఐదు మంది ఎంపీలు పార్టీలకు అతీతంగా మొత్తం అందరూ ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీకి. మరి అలాంటప్పుడు కనీసం ఆరోగ్యశ్రీని కూడా బతికించుకోలేకపోతే మరి ఇంతమంది ఎంపీలు బీజేపీకి ఇచ్చి ఏమి లాభం? Chandrababu గారు ఎలాగైనా చేసి ఏం చేస్తారో తెలియదు, రాష్ట్రం ఈ బడ్జెట్ నుంచి ఇస్తారో కేంద్రం నుంచి తెస్తారో ఏమి చేస్తారో ప్రజలకు అనవసరము. కానీ ఆరోగ్యశ్రీని బతికించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికీ వీళ్ళకి ఈ అసోసియేషన్కే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారంట. ఇది కాకుండా మిగతా ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కలుపుకుంటే ఇంకొక ఐదు వందల కోట్లైనా ఉంటుంది అనే అంచనా. ఆ మూడు వేల కోట్లను Chandrababu గారు ఏ పద్ధతిలో తీరుస్తారు, ఎప్పుడు తీరుస్తారు? వీళ్ళను పిలిపించండి, మాట్లాడండి, వీళ్లకు భరోసా కల్పించండి. కనీసం పదహైదో ఇరవై పర్సెంటో ఇప్పుడు వెంటనే రిలీజ్ చేయండి, మిగతాది ఏ ఫేజెస్లో రిలీజ్ చేస్తారో వాళ్ళకు భరోసా కల్పించండి. ఈ ప్లాన్ మొత్తం డ్రాఫ్ట్ అవుట్ చేయండి. ఈ నెలంతా మీరు టైం తీసుకోండి, దీని మీద వర్కౌట్ చేయండి. కానీ ఈ నెల దాటిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ ఆందోళనలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఆరోగ్యశ్రీని బతికించుకునే ప్రయత్నం, ఆ కొట్లాట మేము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తుందని Chandrababu గారిని హెచ్చరిస్తున్నాం. Chandrababu గారి బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఇది Chandrababu గారి సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్లో భాగంగా Chandrababu గారు కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. వీటిల్లో స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇస్తామని, ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామని, ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు ఇస్తామని ఇలాంటివి ఎన్నో చేశారు. అఫ్ కోర్స్ ఆయన అధికారం లేకొచ్చి రెండు నెలలు అయింది, రెండు నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ అమలు చేయాలి అని మేము కోరుతున్నాము. ఇంకా ప్రాబబ్లీ డిమాండ్ చేసే స్టేజ్కు రాలేదు ఇది. కానీ గత ప్రభుత్వం అమ్మఒడిని జూన్ జూలై ప్రాంతంలో ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అమ్మఒడిని వాళ్ళు తల్లికి ఎంతమంది బిడ్డలున్నా పదహైదు వేలు ఇచ్చేవాళ్ళు. కానీ Chandrababu గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు Chandrababu గారు ఈ పథకం మీద ఏ క్లారిటీ ఇవ్వలేదు. లోకేష్ గారైతే ఈ పథకం ఈ సంవత్సరం జరగకపోవచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్తున్న సాకు ఇప్పుడు డేటా లేదు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వం డేటా అయినా ఉండాలి కదా. గత ప్రభుత్వం పథకం మీరు ఫాలో అవుతున్నప్పుడు కనీసం ఆ మేరకైనా మీరు ఇవ్వాలి కదా. అంటే వన్ చైల్డ్ పర్ ఫ్యామిలీకి వన్ చైల్డ్ అయినా మీ ఆ డేటా అయినా మీ దగ్గర ఉంటుంది కదా. Why not start with them? మళ్ళీ కొసరు ఏదన్నా ఉంటే మళ్ళీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. కానీ అసలే ఇవ్వకపోవడం, అది కూడా జూన్ జూలై ఈ మాసాలలో ఇస్తే ఆ తల్లులకు పనికొచ్చే పథకం ఇది. కాబట్టి Chandrababu గారు ఈ పథకం తల్లి దీవెన, అదేనా, తల్లికి తల్లికి వందనం, ఈ పథకం కింద ఏ మాత్రం వీలున్నా కనీసం వన్ చైల్డ్కైనా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.